Peddapalli జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎలక్ట్రిక్ బైక్ షోరూంను కంపెనీ మేనేజర్ శ్రీకాంత్ ప్రారంభించారు. అనంతరం ఐడిలో గెలుపొందిన వారికి ఎలక్ట్రిక్ కంపెనీ మేనేజర్ శ్రీకాంత్, కాల్వశ్రీరాంపూర్ నిర్వాహకులు వంగల రాజరెడ్డిలు కొనుగోలుదారులకు ఎలక్ట్రిక్ బైక్లు అందజేశారు. ఎలక్ట్రిక్ కంపెనీ మేనేజర్ శ్రీకాంత్ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడేందుకు ఎలక్ట్రిక్ బైకులు ఎంతగానో దోహదపడుతున్నాయని అన్నారు.
మా శివనను దెబ్బలు పడతాయి.
అటు చెప్పు. పట్టుకోండి ఒకసారి, పట్టుకొని చూడనా రాజుగారు సార్, పట్టుకొని చూడు నన్ను సార్, మీరు కూడా చూడరు ఒకసారి.
అమ్మ లోపల
అన్న ఇటు ముందుకు రా.
మెల్లగా చిల్లర పైసలు ఇవ్వాలి లేదా?
గట్లా ఏదో ఒకటి చేపియాలి.
ఇద్దరు పట్టాలి. అటు చూడు, అందరు వస్తాడు కావాలి.
దగ్గర ఉండు. ఒకసారి చూపిట్టు పెట్టు మీ అమ్మ బాబు. నాదికి చూపు పెట్టు, చూపు నాదికి పెట్టు. ఉండండి.
ఎవరు క్లోజ్ చేద్దామా?
చూద్దాం కానీ మాట్లాడు. సార్ చూడండి. ఓకే సార్, అందరు చూడండి.
ఎక్కు. ఏం కాదు, ఎక్కు.
సార్ చూడండి, సార్ అందరు చూడండి.
కిరణ్ పట్టుకో. ఇట్లా రా, సినన్న ఒక నిమిషం ఇట్లా.
నరసింహారెడ్డి గారు మీరు
మళ్ళా.
ఉండండి సార్, చూడండి మళ్ళీ ఒకసారి రండి. Okay, thank you.
Next Shyam sir ready. నెట్వర్క్లో ఫస్ట్ చెప్తాను.
ఈయన జగ్గేపల్లె వారసుడు, జగ్గేపల్లె వారసుడు శ్యామ్ సుందర్ రెడ్డి, రెండో ఐడి మెంబర్.
నువ్వు
ఈయన ఎప్పుడు
సార్ చేపిస్తాడు అందరికి.
నేను అయినా కదా డెవలప్, నాతోనట్టుగా వీళ్ళు కూడా డెవలప్ కావాలి.
కొంచెం గ్యాప్ సార్,
10 రూపాయల లాభం నేను ఎంత వంతాన వాళ్ళు కూడా అదే రకంగా వచ్చి డెవలప్ కావాలనే కాన్సెప్ట్తోని అందరికి కోపంగా చెప్పాలంటే రామబాణం ఒక్కటే పట్టు పట్టిండు, గిఫ్ట్ కొట్టిండు, పట్టుకపోతాడు. పట్ట పట్టు దాని అర్థం
సార్ మీకు బ్యాక్ జరగండి, ఇంకా నలుగురు అట్లా. ఇటు కూడా సార్, ఇటు కూడా.
ఓకేనా? నేను వస్తానా?
లేదురా
అన్నగారు, మాకు మేడం గారి రిసీవింగ్ బాగుంది. ఇక్కడికి వచ్చినప్పుడు స్టార్టింగ్లో మాకు తెలియకుండా కానీ మంచి రిసీవ్ చేసుకొని కూర్చోమని బాగుంది రిసీవ్.
బాగా గ్రేట్ మేడం, బాగా పర్లేదు, రిసీవ్మెంట్స్ బాగుంది చాలా.
ఒక్క నిమిషం.
అసోసియేషన్ అందరు రావాలి, ఐడి బ్రాంచ్ రండి.
మామగారు, మామ మీరు కూడా రండి. నెంబర్ 1 బాసు
ఇప్పటి వరకు ఎన్నో కంపెనీలు నడుస్తున్నాయి.
కొంచెం వెనక జరగండి సార్.
ఎండి మా MD Srikanth sir, Husnabad head office CEO మాకు అందరినీ ప్రోత్సహించి మమ్మల్ని ఇంత దూరం నడిపించి ప్రతి ఒక్కరికి ఇన్కమ్తో పాటుగా గిఫ్ట్ అన్నీ అసెస్మెంట్ చేసిన మా శ్రీకాంత్ సార్కు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
చూస్తే పక్కకు ఉన్నాడు అనిపిస్తున్న వారా శివన్న.
ఈరోజు మన కాల్వ శ్రీరాంపూర్ మండలంలో BSR e bikes MDW electric vehicles నుండి ఇక్కడ నూతన ఫ్రాంచైజీ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఫ్రాంచైజీలో మనకు మొత్తం 8 రకాల వెహికల్స్ మనకు అందుబాటులో ఉండబోతున్నాయి. ఈరోజు ఒక సామాన్య మానవుడికి అందుబాటులో ఉండే విధంగా 55,000 నుండి మొదలుకొని 2 లక్షల వరకు, అంటే ప్రతి సామాన్య మానవుడికి ఒక ఇంటికి ఒక ఎలక్ట్రిక్ వెహికల్, ఎందుకు పర్యావరణాన్ని పరిరక్షిద్దామనే ఉద్దేశంతో ఎలక్ట్రిక్ వెహికల్స్ని అందించాలన్న సదుద్దేశంతో MDW electric vehicle Husnabad Siddipet district నుండి ప్రారంభమై ఈరోజు దశ దిశల వ్యాప్తి చెందుతూ కాల్వ శ్రీరాంపూర్లో ఇవాళ నూతన ఫ్రాంచైజీని ఓపెన్ చేయడం జరిగింది మన రాజిరెడ్డి సార్ ద్వారా. ఈ షోరూమ్ నుండి వెహికల్స్ అధిక సంఖ్యలో మూవ్ చేసుకొని ప్రతి మనిషి పర్యావరణాన్ని కాపాడుతూ వాళ్ళ యొక్క ఆయుష్ను కూడా పెంచుకోవాలని చెప్పేసి ఎలక్ట్రిక్ వెహికల్ వాడాలని చెప్పేసి సంస్థ నుండి మేము కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు షోరూమ్ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ఏదైతే వెహికల్స్ గురించి ఉంది మరియు దీని నుండి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని కూడా పెంపొందించాలి అనే ఉద్దేశంతో మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని కూడా ప్రోత్సహిస్తున్నాం. దాని ద్వారా నిరుద్యోగం అనేది కూడా తగ్గిపోయి ఇటు రెండు రకాలుగా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, దాంతోపాటు అన్ఎంప్లాయ్మెంట్ తగ్గి రెండు విధాలుగా మనం సంస్థను డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం, వ్యవస్థను డెవలప్ చేసిన వాళ్ళం అవుతాము. ఈ అవకాశాన్ని కాల్వ శ్రీరాంపూర్తో పాటు చుట్టుపక్కల మండలాలు, గ్రామాలు యూటిలైజ్ చేసుకోవాలని సంస్థ నుండి మరియు రాజిరెడ్డి సార్ ద్వారా మా కో టీం ద్వారా మేము కోరుకుంటున్నాం. Thank you.
అన్న వచ్చిన అందరికీ మిత్రులకు, శ్రేయాభిలాషులకు, కంపెనీ తరఫున వచ్చిన మా మెంబర్స్కు, మా టీంకి అందరికీ నమస్కారాలు. నేను అనుకున్నది ఏంటంటే ఒక బిజినెస్ చేయాలన్న ఆలోచనతోనే నేను జమ్మికుంట పోవడం జరిగింది. ఆడికి బోర్డుతోనే MDW అనే ఒక షోరూమ్ పెట్టిరంటే వెహికల్స్ తీసుకుంటే బాగుండనే ఆలోచనతోనే అడిగి పోయినా. ఒక స్కీమ్ ఉన్నది అనే ఆలోచన తెలిసిన తర్వాత అడిగి పోయినాక జాయిన్ అయినా. దీనికి ఒకరు ఐడి వేస్తే ఐదుగురు జాయిన్ అయితే బండి ఫ్రీ, మళ్ళీ అమౌంట్ పడుతుంది అనే ఆలోచనతోని చెప్పుడుతోనే దానికి కనెక్ట్ అయిపోయినా. అదేదో కాల్వశ్రీరాంపూర్ మండలినే పెట్టి అదేదో శ్రీరాంపూర్ ఏరియాలో ఇలాంటి పొల్యూషన్ లేకుండా చేయాలి, నేను దీనిలో అంతా డెవలప్ చేయాలి, ఈ షోరూమ్ నా షోరూమ్ నుండే బైకులు బయటికి పంపించాలనే ఆలోచనతో ఒక కాన్సెప్ట్ పెట్టుకొని సార్ కలవడం జరిగింది. శ్రీకాంత్ సార్కు. సార్ గారు నాకు కూడా బాగా కోఆపరేట్ చేసి బాగా మోటివేట్ చేసిండు. ఇట్లా కాదబ్బా ఇట్లుంటుంది, ఇట్లా కాదబ్బా ఇట్లుంటుంది అని ఒక 20 డేస్ మోటివేట్ చేసిన తర్వాత 20 డేస్ వరకు నేను ఫిల్అప్ చేసుకున్నా. అందరినీ మా బిజినెస్ కూడా టీం ఒకటి సర్కిల్ మెయింటైన్ చేసి నా షోరూంలోకి వెళ్ళి బండ్లు పోవాలనే కాన్సెప్ట్తోని ఇవాళ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. అందరి రకం సహకరించారు. వచ్చినందుకు చాలా సంతోషము.